కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డులు ప్రకటించింది. మొత్తం నలభై ఐదు మందికి పద్మశ్రీ పురస్కారాలని ప్రకటించింది కేంద్రం. వీరిలో తెలంగాణకు చెందిన మామిడి రామారెడ్డిని పద్మశ్రీ అవార్డుకు ఎంపిక చేశారు. పాడి పశుసంవర్ధక విభాగాల్లో అందించిన సేవలకు గాను రామారెడ్డికి పురస్కారం అందించింది. హైదరాబాద్ సీసీఎంబీలో పనిచేస్తున్న డాక్టర్ కుమారస్వామి తంగరాజుకి పద్మశ్రీ అవార్డు వరించింది. ఆయన చేస్తున్న జన్యు సంబంధ పరిశోధనలకు గాను కేంద్రం ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఇక సాహిత్యంలో కర్ణాటకకి చెందిన అంకెగౌడకు, ఎస్జి సుశీలమ్మకు పద్మశ్రీ అవార్డు ప్రకటించింది కేంద్రం. మొత్తం నలభై ఐదు మందిని పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేసింది కేంద్రం. పద్మశ్రీ అవార్డులని ప్రకటించింది. అందుకు సంబంధించి మనం చూస్తున్న మొత్తం నలభై ఐదు మందికి పద్మశ్రీ పురస్కారాలని ప్రకటించింది కేంద్రం. వారిలో తెలంగాణకి చెందిన మామిడి రామారెడ్డిని పద్మశ్రీ అవార్డుకి ఎంపిక చేశారు. పాడి పశుసంవర్ధక విభాగాల్లో ఆయన అందించిన విశేష సేవలకు గాను రామారెడ్డికి ఈ పురస్కారాన్ని అందించింది. అంతేకాకుండా హైదరాబాద్ సీసీఎంబీలో పనిచేస్తున్న డాక్టర్ కుమారస్వామి తంగరాజు కూడా పద్మశ్రీ అవార్డుని వరించింది. అవార్డు ఎందుకంటే ఇక జన్యు సంబంధిత పరిశోధనలకు గాను ఆయనని కేంద్రం ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఇక సాహిత్యంలో కర్ణాటకకి చెందిన అంకెగౌడకు, ఎస్జి సుశీలమ్మకు కూడా పద్మశ్రీ అవార్డుని ప్రకటించింది కేంద్రం. మొత్తం నలభై ఐదు మందిని పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తూ వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా అనౌన్స్ చేశారు. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డులని ప్రకటించింది. మొత్తం నలభై ఐదు మందికి పద్మశ్రీ పురస్కారాలని కేంద్రం ప్రకటించింది. వారిలో తెలంగాణకు చెందిన మామిడి రామారెడ్డిని పద్మశ్రీ అవార్డుకి ఎంపిక చేశారు. పాడి పశుసంవర్ధక విభాగాల్లో అందించిన సేవల్ని గుర్తించి గుర్తిస్తూ రామారెడ్డికి పురస్కారాన్ని అందిస్తూ అనౌన్స్ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్ సీసీఎంబీలో పనిచేస్తున్న డాక్టర్ కుమారస్వామి తంగరాజు కూడా పద్మశ్రీ అవార్డు వరించింది. ఆయన చేస్తున్న జన్యు సంబంధిత పరిశోధనలకు గాను కేంద్రం ఎంపిక చేసింది ఆయన్ని. ఇక సాహిత్యంలో కర్ణాటకకి చెందిన అంకెగౌడ, ఎస్జి సుశీలమ్మకు కూడా పద్మశ్రీ అవార్డు ప్రకటించింది కేంద్రం. మొత్తం నలభై ఐదు మందిని పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తూ కేంద్రం వారి వివరాల్ని వెలువరించింది.
కేంద్రం ప్రకటించిన పద్మశ్రీ పురస్కారాలకు సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం. నలభై ఐదు మందికి పద్మశ్రీ పురస్కారాల్ని ప్రకటించింది కేంద్రం. అందులో తెలంగాణకు చెందిన మామిడి రామారెడ్డి కూడా పద్మశ్రీ అవార్డు వరించినట్టు తెలుస్తోంది. ఇక మిగిలిన వారి వివరాలకు సంబంధించి ఇక కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి.
కేంద్ర ప్రభుత్వము నలభై ఐదు మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటిస్తూ మరి కాసేపట్లో అధికారిక ఉత్తర్వులు జారీ చేయబోతుంది. అయితే దీంట్లో తెలుగు వారికి ఇద్దరికి చోటు లభించడం జరిగింది. అయితే ఇటు ఆ, ఈ మట్టిలో మాణిక్యాలుగా వీళ్ళందరికీ చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళంతా కూడా నలభై ఐదు మంది లిస్ట్ లో కూడా ఎవరు కూడా ప్రముఖులు లేరు. అంతా కూడా సాధారణ ప్రజలకు మాత్రమే ఉన్నారు. వీళ్ళంతా కూడా వివిధ రంగాలలో సేవలు అందించిన వారిని మాత్రమే గుర్తించి కేంద్రం ఈ పురస్కారాలను కూడా వాళ్లకు అందించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా మరి కాసేపట్లో అధికారిక ప్రకటన అయితే వెలువరాల్సి ఉంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇద్దరు పేర్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. నలభై ఐదు మంది పేర్లు మాత్రం ప్రస్తుతం కేంద్రం ఇప్పటికే ఫైనలైజ్ చేసినట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. ఆ దీంట్లో ఆ అంకే గౌడ సంబంధించి ఏదైతే ఆయన ఇటు అంకే గౌడ, ఆ తర్వాత ఇంకా కొంతమంది ఆ ఫెర్నాండేజు, ఆ రిచ్వాకరు, ఆ ఇతర అంటే దాదాపు నలభై ఐదు మందితోటి కూడా కూడిన ఒక లీస్ట్ అయితే కొంత అనధికారికంగా బయటికి రావడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మరి కాసేపట్లోనే పద్మశ్రీ పురస్కారాలు వరించబోతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఒక అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. మరి.
Okay, thank you Gopi.